హాయ్ అండి, welcome back to our channel అమ్మ చేతి కమ్మని వంట. ఇవాళ రెసిపీ వచ్చేసి రొయ్యల వేపుడు. రొయ్యల వేపుడిని ఎప్పుడు చేసుకున్నా కానీ నీచు వాసన లేకుండా, అవి గట్టిగా లేకుండా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా రొయ్యలను తీసుకుని శుభ్రం చేసుకోవాలి. నేనైతే అరకిలో రొయ్యలను తీసుకున్నానండి. వీటిని నిమ్మరసం ఉప్పు వేసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఈ రొయ్యల్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, ఫుల్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, ఒక చెక్క నిమ్మరసాన్ని పిండి వీటిని అన్నింటినీ శుభ్రంగా ఉప్పు కారం పట్టేలా కలుపుకుని పక్కన ఉంచుకోవాలి. నేనైతే ఇప్పుడు ఉప్పు వేయడం లేదండి. ఫస్ట్ ఉప్పు నిమ్మరసం పెట్టి శుభ్రంగా కడిగాం కదా, ఇప్పుడు కూడా ఉప్పు వేస్తే రొయ్యలకు పట్టేస్తుంది అనమాట. చివరిలో వేస్తానన్నమాట ఉప్పు. ఈ విధంగా రొయ్యల్ని కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి రెండు ఉల్లిపాయలను కట్ చేసి కాస్త బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కచ్చబచ్చగా కాస్త బరగ్గా ఉంటేనే మనకి ఫ్రైలోకి బాగుంటుంది. మీకు సమయం ఉంటే మనం దోశల్లోకి కోస్తాం చూడండి ఉల్లిపాయ ముక్కలు, ఆ విధంగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి మనం ముందుగా శుభ్రం చేసి పక్కన ఉంచాం కదండి రొయ్యల్ని వేసి వేయించండి. చూడండి, రొయ్యలు ఈ విధంగా సగం ఉడికిన తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి సెపరేట్ చేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఉల్లిపాయ పేస్ట్ని ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ ఉల్లిపాయ పేస్ట్ని వేసి వేయించండి. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి, మనం ముందుగా పక్కన ఉంచిన రొయ్యలను ఫుల్ టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి paste, half tablespoon garam masala, half tablespoon ధనియాల పొడి, కాస్త కరివేపాకును వేసి బాగా వేయించండి. ఇప్పుడు కారం ఒకసారి చూసి మీకు సరిపడా మీరు తినే టేస్ట్ని బట్టి కారాన్ని ఉప్పుని వేసుకోండి. అంటే మనం మిరియాల పొడి వేసాం కదండి, కొంచెం చూసే వేసుకోండి, ఘాటుగా ఉంటుంది. ఫ్రై అనేది స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ముఖ్యంగా మనం రొయ్యలు వేపుడు చేసేటప్పుడు మాత్రం కరివేపాకు ఉండాలండి. కరివేపాకు ఉంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అడుగంటకుండా మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుతూ ఉండండి.
వేపుడు చేసుకోవడం ఈ పద్ధతులు అయితే చాలా సింపుల్ అండి. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పెద్దగా సమయం కూడా ఎక్కువగా ఏమవ్వదు. ఈ విధంగా మనం రొయ్యలు ఫ్రైని ప్రిపేర్ చేసుకున్నట్లయితే సాంబార్, రసం, పప్పు వంటి వాటిల్లోకి బాగుంటుంది. ఎక్కువగా ముఖ్యంగా కొబ్బరి అన్నంలోకి అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొబ్బరి రైస్ చేసుకున్నప్పుడు మాత్రం ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రొయ్యలు బాగా ఉడికి ఫ్రై అయిన తర్వాత పైన కాస్త కొత్తిమీర తురుము వేసి స్టవ్ ఆపేసేయండి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీగా రొయ్యలు వేపుడైతే రెడీ. మీకు రొయ్యల వేపుడి కాస్త పుల్లగా కావాలి అనుకుంటే స్టవ్ ఆపేసిన తర్వాత చివరిలో ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.